బేగంపేట హరిత ప్లాజాలో ఆషాఢమాసం బోనాల ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సమీక్షా సమావేశం నిర్వహించారు. బోనాల ఉత్సవాల కోసం ప్రభుత్వం 20 కోట్లు కేటాయించిందని తెలిపారు మంత్రి. అనంతరం బోనాల పండుగపై మామిడి హరికృష్ణ రాసిన బోనాల పండుగ పాటను ఆవిష్కరించారు. బోనాల పండుగ సందర్భంగా వివిధ దేవాలయాలకు చెక్కులను పంపిణీ చేశారు మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్.
మమ్ముల కాపాడే తల్లివి నీవే మాయమ్మ.
ఇప్పుడు.
బోనాల పండుగ అంటే అది ఒక జాతరలాగా ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని పోయిన ప్రభుత్వం కంటే కూడా ఇంకా ఆర్భాటంగా, అట్టహాసంగా, ఎటువంటి మరి ఇబ్బందులు లేకుండా భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా కల్పించి వాళ్ళు బోనాలు సమర్పించుకొని వాళ్ళు మొక్కులు చెల్లించుకొని క్షేమంగా ఇంటికి వెళ్లే విధంగా మరి మా కార్యక్రమాలు తీసుకోవాలని ఇక్కడ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మరి గత ప్రభుత్వం కంటే ఇంకా మనం గంభీర ఉన్నతంగా చేశాము. మంచి పద్ధతిలో మన ప్రజలకు బోనాలు చేసుకునే అవకాశం కల్పించామనేటువంటి ఒక పేరు మనకు రావాలి. తెలంగాణ.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఆషాఢ మాసోత్సవాలు వైభవంగా నిర్వహించనున్నారు. ఏపీ నుంచే కాకుండా తెలంగాణ నుంచి కూడా భారీగా భక్తులు తరలివచ్చి అమ్మకు మొక్కులు చెల్లించుకుంటారు. గర్భగుడిలో దుర్గమ్మను దర్శించుకున్న తర్వాత మండపంలో ఉత్సవమూర్తికి సారెను సమర్పిస్తారు. తమతో పాటు వచ్చిన మిగిలిన భక్తులకు కూడా పసుపు కుంకుమ ఇచ్చి పుచ్చుకుంటారు. ఈ నెల 16 వరకు వారాహి నవరాత్రులు జరుగుతాయని, భక్తులకు సారె సమర్పణకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో కెఎస్ రామారావు వెల్లడించారు. చర్చల ద్వారా విభజన సమస్యలను పరిష్కరించుకోవాలన్న సీఎంల నిర్ణయం మంచిదేనన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. సామరస్య వాతావరణంలో సమస్యల పరిష్కారం కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవద్దని సూచించారు. తెలుగు రాష్ట్రాల అభ్యున్నతికి కేంద్రం ఎప్పుడూ తోడ్పాటును అందిస్తుందని లక్ష్మణ్ తెలిపారు.
రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన హామీల మీద సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి సమస్యలన్నీ కూడా చర్చల ద్వారా సానుకూలమైన వాతావరణంలోనే పరిష్కారం చేయబడతాయి తప్పితే ప్రజలను ప్రాంతీయ తత్వం పేరు మీద రెచ్చగొట్టి ఆ రకంగా రాజకీయ పబ్బం గడుపుకోవడం భావ్యం కాదు. ఇప్పటికైనా కేంద్రం అన్ని విధాలుగా కూడా రెండు రాష్ట్రాల అభివృద్ధికి, తెలుగు ప్రజల అభివృద్ధికి కట్టుబడి ఉంది. నరేంద్ర మోడీ గారు రాజకీయాలు ఎన్నికల వరకే, ఎన్నికల తర్వాత అన్ని రాష్ట్రాల సమగ్ర అభివృద్ధి కోసం దోహదపడేటువంటి ప్రభుత్వం మోదీ.
టీటీడీలో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణకు ఆదేశించాలని సీఎం చంద్రబాబుకు బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ లేఖ రాశారు. శ్రీవారి భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ తిరుమల పవిత్రతను కాపాడాలని కోరారు. మీ పాలనలో ఏపీ సుభిక్షంగా అభివృద్ధి పథంపై అగ్రపథాన పయనించాలని తాను కోరుకుంటున్నట్లు తెలిపారు. టీటీడీలో అవినీతికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. టీటీడీని ప్రక్షాళన చేసి అన్యమతస్థులను తక్షణమే తొలగించాలని కోరారు. అర్హతలను అనుసరించి హిందువులతో టీటీడీ నియామకాలు చేపట్టాలని లక్ష్మణ్ తెలిపారు. వ్యాపార కోణంలో కాకుండా సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకుని దర్శనం టికెట్ల ధరలను నిర్ణయించాలని కోరారు. అంతకుముందు శ్యామాప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా బీజేపీ ఆఫీసులో నివాళులర్పించారు. హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి కొత్త చిక్కులొచ్చి పడ్డాయి. పార్టీ అధికారం కోల్పోయాక పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. కష్టాల నుంచి గట్టెక్కేందుకు పార్టీ మారుతారనే ప్రచారం ఉన్నా ఏ పార్టీలో చేరాలో డిసైడ్ చేసుకోలేక కన్ఫ్యూజన్లో ఉన్నాడనే చర్చ జరుగుతోంది. ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారిందట ప్రస్తుతం ఆ ఎమ్మెల్యే పరిస్థితి. ఇంతకు ఎవరా ఎమ్మెల్యే, ఆయనకొచ్చిన చిక్కులేంటి? Let's watch the story.
రాజధానిని ఆనుకుని ఉన్న పారిశ్రామిక ప్రాంతం సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరు నియోజకవర్గం. 2014, 2018, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరులో గులాబీ జెండానే ఎగిరింది. ఎమ్మెల్యేగా గూడెం మహిపాల్ రెడ్డి వరుసగా మూడోసారి గెలిచారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో ఉండడం గూడెం మహిపాల్ రెడ్డికి కలిసొచ్చింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యే సోదరుడు పటాన్చెరు మండలం రుద్రారంలో అడ్డగోలుగా అక్రమ మైనింగ్ చేశారని ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఎలాంటి అనుమతులు లేకున్నా తవ్వకాలు చేపట్టడమే కాకుండా పర్యావరణానికి విఘాతం కలిగిస్తున్నారని స్థానికులు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులను ఆశ్రయించారు. అప్పట్లోనే రంగంలోకి దిగిన గనుల శాఖ అధికారులు సంతోష్ శాండ్రాక్ మైన్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డి అక్రమాలు వెలుగులోకి వచ్చాయి.
విచ్చలవిడిగా మైనింగ్ చేయడమే కాకుండా నిబంధనలకు తూట్లు పొడుస్తూ అడ్డగోలుగా దోచుకున్న సంతోష్ శాండ్ అండ్ గ్రానైట్స్ కంపెనీని మూసివేయాలని అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఏడాదిన్నర క్రితం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే క్లోజింగ్ ఆర్డర్స్ జారీ అయ్యాయి. అయినా మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి అప్పట్లో ఇవేం పట్టించుకోలేదు. తమ ప్రభుత్వమే ఉండడంతో అధికారులకు తాము చెప్పిందే వేదం, శాసనం అన్నట్లు వ్యవహరించారు గూడెం సోదరులు. క్లోజింగ్ ఆర్డర్స్ ఉన్నా యథేచ్ఛగా ఇల్లీగల్ మైనింగ్ చేశారు. కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు. బీఆర్ఎస్లో ఉన్నన్నాళ్లు గూడెం బ్రదర్స్ ని ఎవరూ టచ్ చేయలేదు. కానీ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఉమ్మడి జిల్లా నుంచి దామోదర్ రాజనరసింహకు మంత్రి పదవి దక్కింది. జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి మైనింగ్ అక్రమాలపై దృష్టి సారించారు. దీంతో Patancheru MLA Mahipal Reddy brothers illegal mining బాగోతం బయటపడింది. మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాలతో విచారణ చేపట్టిన స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీం అక్రమాలు